ఈరోజు మనం రోజు చేసుకునే చికెన్ కర్రీలా కాకుండా సీజన్ వారీగా దొరికేటటువంటి చింత చిగురుతోటి నాటుకోడి చింత చిగురు చికెన్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వాటికి కావలసిన పదార్థాలు: చింత చిగురు, నాటుకోడి చికెన్, ధనియాలు, చెక్క, లవంగ, వెల్లుల్లి రెబ్బలు, పసుపు, కారం, కొబ్బరి తరుగు, సాల్ట్, అల్లం, ఆనియన్స్ తరుగు, పుదీనా, అల్లం పేస్టు, పచ్చిమిర్చి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండలు పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కొద్దిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం శుభ్రంగా కడిగినటువంటి నాటుకోడి చికెన్ వేసుకోవాలి. తర్వాత పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. నాటుకోడి చికెన్ కదా, కుక్ అయ్యేలాగా లేట్ అవుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువ పడతాయండి. సరిపోతే చూసి పోసుకోండి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిందండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కర్రీకి తగినటువంటి కారం వేసుకోవాలి. మనం చింత చిగురు వేస్తున్నాం కదా, కొద్దిగా పుల్లగా ఉంటుంది, కొద్దిగా కారం ఎక్కువే పడుతుందండి. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి చింత చిగురు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కర్రీ పెట్టే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కూర అంతా దగ్గరికి రానివ్వాలి. మరో పాత్ర పెట్టుకొని ధనియాలు, చెక్క, లవంగ వేసుకొని ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంట్లోనే కొబ్బరి తరుగు, అల్లం వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిందండి. కూర అంతా బాగా దగ్గరికి వచ్చింది, కుక్ అయింది. మనం మసాలా తీసుకున్నాం కదా, మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇలా కర్రీ పెట్టేలాగా మిక్స్ చేసుకొని పుదీనా వేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు నాటుకోడి చికెన్ రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.